శివుని బోళా శంకరుడు అని పిలుస్తూ ఉంటాము. అనగా అతి సులభముగా అనుగ్రహించువాడు అనే అర్థంలో వాడుతూ ఉంటాము. నిజమే కదూ! వచ్చిరాని మాటలు మాట్లాడే పసిబిడ్డను చూసి తండ్రి ఎంతగా పులకిస్తాడో జగత్పతి అయిన పరమేశ్వరుడు కూడా తన బిడ్డల ప్రార్థనను విని పరిగెత్తుకుంటూ వచ్చి ఆదుకుంటాడు, ఆశీర్వదిస్తాడు. అందుకే శివభక్తి చాలా విచిత్రమైనదని, ఊహించుటకు సఖ్యము కానదని జగద్గురువు ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకములో తెలియజేస్తూ ఉన్నారు. శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో భక్త కన్నప్ప గుడియందు ఈ శ్లోకము రచింపబడి ఉంది. శంకరులు భక్త కన్నప్పను దర్శించిన సమయంలో చెప్పిన శ్లోకమిది. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గుండుశాంభూ నిషేచనం పురరిపోర్ధివ్యాభిషేకాయితే కించిద్భక్షిత మాంసశేషకబలం నవ్యోపహారాయతే భక్తికిః సకరోత్యాహోవచనాచరో భక్తావతం సాయతే. భావము: ఆహా, శివభక్తి ఎంత విచిత్రమైనది! మార్గమును నడుచుటచే చీకిపోయిన చెప్పును ఒక కిరాతకుడు శివుని భ్రూమ భ్రూమధ్యమున నిలిపెను. పుక్కిలించి ఉమ్మివేసిన నీరు పరమశివునికి దివ్యమైన అభిషేకమయ్యెను. కొంచెము తినగా మిగిలిన మాంసపు ముక్క శివునకు నూతన నైవేద్యము అయ్యెను. వనమునందు చరించు బోయవాడు భక్తాగ్రహగణ్యుడాయెను. శివుడు అంతర్యమును చూస్తాడు, భావాన్ని గ్రహిస్తాడు. స్థానం కన్నా శీలం చూస్తాడు. అలజడి మడికన్నా తడి ఎడతని అనుగ్రహిస్తాడు. శివుణ్ణి, శివలింగాన్ని ఇంటిలో ఉంచరాదని కొందరు ఛాందసులు భావిస్తూ ఉంటారు. కారణం శివుడు చాలా నిష్ఠతో ఉండువాడట. అంటే విష్ణువు ఎలాగంటే అలా ఉండువాడని అర్థమా? శివునికి శుచి కావాలి, మరి విష్ణువుకి అవసరం లేదా? ఇదే అజ్ఞానము. అస్తవ్యస్త ధోరణి. శంకరుడుంటంటేనే శుభకరుడని అర్థం. శంకరుడంటేనే శుభకరుడని అర్థము. ఆయనను ఇంటిలో పెట్టుకోవడానికి సంకోచమెందుకు? ఆయన నియమనిష్టలు ఎలాంటివో పై శ్లోకంలో తెలుస్తుంది కదా. పవిత్రమైన జీవనము శివుని మైమరిపిస్తుంది. స్థానం మన దేహం కోసం, లేకుంటే దుర్గంధమవుతుంది. శివునికి కావలసింది స్వచ్ఛమైన మనస్సు. స్థానం మనోమలత్యాగ అంటుంది శాస్త్రం. మనసులోని మాలిన్యాన్ని తొలగించడమే స్థానం. మానసంస్థా సంస్నానం విష్ణు చింతనం. నారాయణుని స్మరించుట మానసిక స్నానము. ఇవన్నీ శాస్త్రాలలో ఉన్నా మనకు అవసరం లేదు. కారణం కష్టమైనవి గనుక. కొంచెం చలిలో ఉదయాన్నే స్నానం చేసి నన్ను మించిన పరమభక్తుడు లేడనుకునేవాడికి శివానుగ్రహం ఎన్ని జన్మలెత్తినా లభ్యం కాదు. అంతఃకరణ శుద్ధి పడితే చేసే ప్రతి కార్యము భగవంతునికి ప్రీతిపాత్రమవుతుంది. ఇంటిలో ఉన్నా, వీధిలో తిరుగుతున్నా దేవాలయంలో ఉన్నట్లే అవుతుంది. అలాగాక దేహానికి పరిమితమై మనసును గాలికి వదిలి దేవాలయంలో ఉన్న దైవ సన్నిధిలో లేనట్లే అవుతుంది. త్యాగపురుషుడైన శివుని త్యాగం ద్వారానే ప్రసన్నం చేసుకుందాం. సద్భావనలతో శివుని అర్చిద్దాం. సత్కార్యాలతో శివుని మెప్పిద్దాం.